గమనించాలండి సార్ కదా సార్కి ఆ రోజు కాసింగ్ కాబట్టి స్నేక్ బైట్ కూడా ఏదైనా ఒకటి వచ్చింది తర్వాత మనకి మంతి బైట్స్ వస్తున్నాయి సార్ కోతుల పెడతా వస్తుంది మంతి బైట్స్ కూడా మనకి అంటే డార్క్ బైట్ అంటే కామన్ గా ఉంటుంది తర్వాత బైట్స్ మనకి మనకి ఆరు దాకా వచ్చినాయి కొత్తగా కొత్త మెడికల్ ఆఫీసర్ మనం వచ్చిన మెడికల్ ఆఫీసర్ వస్తుంది మేడం మేడం వచ్చిన మనం కూడా ఓపీ చాలా పెరిగి మేడం అంటే ఎడ్మిషన్గా చెప్పి కాబట్టి కంపల్సరీ ఒక పెరిగిస్తాం డైలీ వన్ నైన్టీ ఓపీ వస్తున్నాడు డైలీ వన్ నైన్టీ అంటే ప్రికాషనరీ కానీ కూడా అన్నీ తీసుకుంటున్నాం మేము ప్రెసెంట్ అయితే సిచ్యువేషన్ అయితే ఒకటే కేసు వచ్చింది మనకి కొన్ని నెలలు కొంత ఎక్కువ ఈ నెలలో వచ్చినాయి ఒకటే కేసు గోచారం లో ఒక కేసు వచ్చింది దాన్ని కూడా యాక్షన్ టేకన్ తీసుకుంటున్నాము మాకు పంచాయతీ సెక్రటరీలు కూడా మంచి సహకారం చేస్తున్నారు యాక్షన్ టేకన్ లో భాగంగా వాళ్ళు ఆయన వాల్స్ వేయడం కానీ తర్వాత ఆ మోర్లు క్లీనింగ్ చేయడం కానీ